రాష్ట్రంలో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నల్గొండ జిల్లాలో అన్ని స్థానాలలో బీజేపీ పోటీ చేస్తుందని ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. కొన్ని గ్రామాలలో బీజేపీ నుండి పోటీ చేయడానికి ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు కూడా పోటీ పడుతున్నారని చెప్పారు. శనివారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత ఎంపీ ఎన్నికల్లో నల్గొండ పార్లమెంట్ పరిధిలో బీజేపీకి రెండు లక్షల యాభై వేల ఓట్లు వచ్చాయని, నల్గొండ జిల్లాలో రెండు లక్షల మంది బీజేపీ సభ్యత్వాలను తీసుకున్నారని, ప్రధాని మోడీ నాయకత్వాన్ని నల్గొండ జిల్లా ప్రజలు బలపరుస్తున్నారని చెప్పడానికి ఈ గణాంకాలు ఒక ఉదాహరణ అని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోనూ డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడాలని ప్రజలు భావిస్తున్నారని, దీంతో అన్ని వర్గాల ప్రజలు బీజేపీని ఆదరిస్తున్నారని అన్నారు. గ్రామాలలో కాషాయ జెండా ఎగురవేయడానికి కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారని అన్నారు. నల్గొండ నియోజకవర్గంలో కాంగ్రెస్కు ప్రధాన పోటీగా బీజేపీ మాత్రమే ఉందని, బీఆర్ఎస్ ప్రభావం ఎక్కడా లేదని అన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్కు ధీటుగా బీజేపీ నిలవబోతోందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. బీజేపీ అభ్యర్థులకు ప్రజలు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు. మీడియా సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి Madagoni Srinivas Goud, Nalgonda parliament co convener Pilli Ramaraju Yadav, Nukala Narasimha Reddy, Golim Madhusudan Reddy, Veerelli Chandrasekhar, Palleboina Shyamsundar, Pothepaka Sambaiah, Pothepaka Lingaswamy, Fakir Mohan Reddy, Nukala Venkatanarayana Reddy, Shyam Anil, Perika Munikumar, Vidyasagar Reddy తదితరులు ఉన్నారు.
ఈరోజు మొదటి ఫేజ్లో నల్గొండ జిల్లాలోని నల్గొండ నియోజకవర్గ సర్పంచ్ మరియు వార్డు మెంబర్ ఎలక్షన్లకి నల్గొండ జిల్లా భారతీయ జనతా పార్టీ పూర్తి సన్నాహకాలు మొత్తం కూడా మేము చేసుకుంటా ఉన్నాం. మరి ప్రతి గ్రామంలో కూడా మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సర్పంచ్గా కావచ్చు, మరి వార్డు మెంబర్లు కూడా గతంలో కంటే కూడా పెద్ద ఎత్తున మరి గ్రామాలలో మేము పోటీ చేయబోతా ఉన్నాము. నామినేషన్లు కూడా మరి ఈరోజు చివరి రోజు కాబట్టి ఎక్కడైతే గ్రామాలలో మరి ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ పడుతూ ఉన్నారు, మరి వారిని కూడా మరి సమన్వయం చేస్తూ మరి జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం మొత్తం కూడా కలిసికట్టుగా మరొక మంచి స్టార్ క్యాంపెయినర్స్ లిస్ట్ కూడా, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి మాకు అసెంబ్లీ ఎలక్షన్స్లో కావచ్చు, మా పార్టీలో రామరాజు గారు చేరిన తర్వాత అదేవిధంగా మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో ఏ రకంగా మాకు ఒక రెండున్నర లక్షల ఓట్లు ఏ రకంగా మేము సాధించినాము, మరి నరేంద్ర మోదీ గారు తెలియనటువంటి గడప ఏ గ్రామం కూడా లేదు. నల్గొండ జిల్లాలో సభ్యత్వ విషయంలో కూడా రెండు లక్షల సభ్యత్వాలు నల్గొండ జిల్లాలో మరి సభ్యత్వాల తీసుకోవడం జరిగింది. మరి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ ఈరోజు గ్రామాలు బాగుపడాలంటే మరి ఇక్కడ ఒక డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడాలి. మరి గ్రామాలన్నీ కూడా ఈరోజు అభివృద్ధి చేస్తున్నది నరేంద్ర మోదీ గారి ఫండ్స్ నుండే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధుల వల్ల. కాబట్టి ఈరోజు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ మరి గ్రామ గ్రామాన కూడా కాషాయ జెండా ఎగిరే విధంగా ఈరోజు గ్రామ ప్రజలందరూ కూడా తోడ్పడుతూ ఉన్నారు. ఈరోజు బీసీలను కూడా మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇచ్చినటువంటి ఏ హామీలు కూడా కాంగ్రెస్ పార్టీ నెరవేర్చలేదు. నల్గొండ నియోజకవర్గంలో రెండే పార్టీలు పోటీ పడతా ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్కి ప్రత్యర్థిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నిలుస్తూ ఉన్నది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా గ్రామాలలో కూడా కనిపిస్తలేదు. మున్సిపాలిటీలలో ఎప్పుడే ఖతమైపోయినది. గ్రామాలలో కూడా మరి ఈరోజు కాంగ్రెస్కి ధీటుగా భారతీయ జనతా పార్టీయే నిలబడిపోతూ ఉన్నది. మరి ఖచ్చితంగా కూడా భారతీయ జనతా పార్టీ గెలుపుని ఎవరు కూడా ఆపలేరు. నేను నల్గొండ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను చేతులు జోడించి కోరుతా ఉన్నాను, మీరు ఒక్క అవకాశం మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకి ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
ముఖ్యంగా ఏదైతే స్థానిక సంస్థలు గ్రామ పంచాయతీ ఎన్నికలలో మరి నల్గొండ నియోజకవర్గంలో మూడు మండలాలలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ తరపున మరి సర్పంచులుగా కానీ వార్డు మెంబర్లుగా పోటీ చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతోని నాలుగు వందల ఇరవై మోసపూరిత వాగ్దానాలు చేసి ఈరోజు గ్రామాలలో కానీ ఎలాంటి అభివృద్ధి లేకుండా మరి ఇచ్చినటువంటి హామీని ఏ ఒక్కటి కూడా అమలు చేయని పరిస్థితి, నిలదీయాల్సిన అవసరం కూడా ఈ నియోజకవర్గ ప్రజలకు ఉన్నది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ తర్వాత స్వయంగా తాను ప్రకటించిండు, నా టికెట్ త్యాగం చేస్తాను. ఈరోజు స్థానిక సంస్థలు నలభై రెండు శాతం అని చెప్పేసి ఇవాళ పదిహేడు శాతానికి పరిమితం చేసిన పరిస్థితి. మరి అన్ని వర్గాలు బీసీ ఎస్సీలు మరి ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ఏదైతే ఆయన పార్టీలో ఇవాళ డీసీసీ వచ్చే పున్నా కైలాసను ఓర్వలేక మరి జరుగుతున్న పరిస్థితి, అంటే ఇలాంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు జరుగుతున్న కాబట్టి నల్గొండ నియోజకవర్గ ప్రజలు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి బుద్ధి చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వార్డు మెంబర్లను సర్పంచ్లను గెలిపించినట్టయితే మీకు సేవ చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను మెడలు వంచి మరి అమలు చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరినీ కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సింది కోరుతా ఉన్నాను.
స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికార పార్టీ అని చెప్పేసి సర్పంచ్ని గెలిపిస్తే వాళ్ళ గ్రామాలకు నిధులు కేటాయించని కారణంగా చాలామంది సర్పంచులు అప్పుల పాలై మరి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కల్పించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఇలా కేవలం కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు తప్ప గ్రామాల్లో మరొక అభివృద్ధి పనులు జరగలేదు. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు అప్పటికే చేతులు ఎత్తేసినారు. ఈ రాష్ట్రంలో అప్పు కూడా పుడతలేదని చెప్పేసి మరి వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి మరి కేవలం ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందన్నటువంటి సాకుతోటే ఇవాళ స్థానిక ఎన్నికల గడువు తీరినాక కూడా దాదాపు రెండు సంవత్సరాలు ఆలస్యం చేసినారు. ప్రజలందరూ కూడా బీజేపీ అభ్యర్థులను ఆశీర్వదించి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
గ్రామ పంచాయతీకి మొదటి దశలో నల్గొండ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున వార్డు మెంబర్లుగా, అదేవిధంగా సర్పంచ్గా పోటీ చేయడానికి అనేక మంది యువకులు, పార్టీ నాయకులు ముందుకొస్తున్నారు. అందరూ కూడా ఈరోజు నామినేషన్ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి నేటి వరకు ఈ గ్రామ పంచాయతీలు బ్రతికి బట్టగడుతున్నాయి. కనీసం అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధుల కారణంగానే ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీలో వీధి లైట్లు వెలుగుతున్నా, మంచినీటి వ్యవస్థ సక్రమంగా నడుస్తున్నా, పారిశుద్ధ్య వ్యవస్థ నడుస్తున్నా కూడా ఇవన్నింటికీ కారణం భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గ్రామీణ ప్రాంతాలకు ఇస్తున్నటువంటి నిధుల కారణంగా మాత్రమే ఈరోజు ఈ మాత్రమైన అభివృద్ధి జరిగింది. మేము అన్ని గ్రామ పంచాయతీల్లో, అన్ని వార్డుల్లో కూడా పోటీ చేయాల్సిందిగా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ తరఫున అందరూ సర్పంచులుగా పోటీ చేయాలని, మరి అందరూ వార్డు మెంబర్లుగా పోటీ చేయాలని మా అధ్యక్షుడు మరి మిగతా నాయకులందరూ కూడా కేటగిరీకెళ్ళి చెప్పారు. అందరూ కూడా సిద్ధమయ్యారు ఈ యొక్క సర్పంచులు చేసేందుకు, మరి వార్డు మెంబర్లు చేసేందుకు. వాళ్ళందరికీ కూడా వాళ్ళకు నామినేషన్ నింపుతందుకు కానీ, వాళ్ళ యొక్క పత్రాలు నింపుతందుకు కానీ, ఏ సర్పంచ్ వచ్చినా ఏ మెంబర్లు వచ్చినా కానీ మా అడ్వకేట్స్ టీం రెడీగా ఉన్నది. మేము ఎవరికైనా కానీ అప్లికేషన్ తీసుకొస్తే నింపిస్తాము. అందరూ కూడా మంచిగా నామినేషన్ వేయాలి బీజేపీ తరఫున. అందరూ కూడా సర్పంచులు గెలవాలి, అందరూ వార్డు మెంబర్లు గెలవాలి. కాబట్టి అందరూ కూడా మంచిగా ముందుకు పోయి నామినేషన్లు వేయాలని కోరుతున్నా.